హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనము పొలానికి వచ్చామన్నమాట. ఇది మన పొలమేను ఇదంతాను. ఈ పొలానికి ఈరోజు మనము లాస్ట్ కోట పిండి వేయబోతున్నాం అనమాట. అది గొలికలు యూరియా అనమాట. ఎట కలుపుతారు, ఎట చల్లుతారు కొంచెం వీడియో తీసుకొని పెట్టుకున్నాము. చూద్దాం రండి ఎలా కలుపుతారో, మనము యూరియా ఎలా కలుపుతారో గొలికల్లో చూసి. ఈరోజు లాస్ట్ కోట అనమాట. మన పొలంలో చల్లుతాం. చాలా రోజులైంది కాబట్టి వీడియో పెట్టి ఈరోజు పెడుతున్నాను. చూద్దాం రండి. పట్ట పరుచుకొని ఇదిగో ఈ పట్ట మీద ఇలా యూరియా వేసుకొని మనము గొలికలు కూడా ఇప్పుడు దీని మీద వేసి కలుపుతాం అనమాట. ఎంత బాగా కలిపితే అంత బాగా కలుస్తుంది అనమాట. కలిపే దాంట్లో ఉంటుంది, జాగ్రత్తగా కలుపుకోవాలి. చూద్దాము కలపడం ఎలాగనేది. ఇదో చూడండి, గొలికలు అంటే రెండు ప్యాకింగ్లో ఉన్నాయి ఇవి.
ఈ పత్తి
ఇదో మొత్తం ఇలా వేసేసుకొని
కాపుడు కట్టి మన వేసుకున్నావా?
బాగా కలుపుకోవాలన్నమాట. మామూలుగా అయితే ఈ గొ గొలికలు కలిపేటప్పుడు చేతులకి గ్లౌస్ వేసుకోవాలి, ఆ మూతికి మాస్క్ పెట్టుకోవాలి. కానీ ఇదిగో మాకు వచ్చిన ఈ వ్యక్తి మాత్రము అవన్నీ చేయడు, అలవాటు ఎక్కువ అనమాట. ఎక్కువగా ఎప్పటి నుంచో అలవాటు కాబట్టి ఇవన్నీ చేయట్లేదు. మామూలుగానే మాస్క్ కానీ గ్లౌస్ కానీ లేకుండానే చేసేస్తాడు. మీరు ఎవరైనా చేసేటప్పుడు అవి రెండు మాత్రం ఖచ్చితంగా పాటించాలన్నమాట.
వాడికి మన చెప్పి పెట్టి పెట్టాను అమ్మ మధ్య జిల్లా పోనీ.
సరే మాట్లాడకు. చూడండి, ఇలాగే కలుపుకోవాలన్నమాట. ఇది కలిపే దాంట్లోనే ఉంటుందండి. కలపడమే కాకుండా మనము ఒకే ఒక్క మూట కాబట్టి, యూరియా ఒకటే కాబట్టి దాన్ని చల్లే విధానం కూడా ఉంటుందన్నమాట. మూడున్నర ఎకరా చల్లాలి కాబట్టి చాలా పల్సగా చల్లాలి. దీంట్లో ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ ఇతను బాగా చల్లుతాడు. అందువల్ల మనం ఇతన్నే పిలిచామన్నమాట చల్లడానికి. మామూలుగా అయితే నాలుగైదు బస్తాలు అట్లా చల్లేది వేరు, ఒక్క బస్తా చల్లడం మూడున్నర ఎకరాకి సరిపోయే విధంగా కరెక్ట్గా చల్లాలి కాబట్టి ఇతను సెట్ అవుతాడని చెప్పి ఇతన్ని తీసుకొచ్చాను. ఇలాగ కలుపుకోవాలన్నమాట నీట్గా. కలిపేశాడు కదా, ఇలాగ మొత్తం కలుపుకొని మళ్ళీ ఇప్పుడు కలిపిన విధంగానే మళ్ళీ ఇంకొకసారి కలుపుతాడు. అలా కలిపేసి బస్తాలకి ఎత్తుకొని వెళ్ళేసి చల్లే.